దయచేసి మన పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శివశంకర్ గారు ఇచ్చేశారు. దయచేసి అందరూ కూడా దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ పార్టీ కార్యకర్తలందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్
కాంగ్రెస్
ఇప్పుడు మన డిసిసి అధ్యక్షుడు పోలిగారి భాస్కర్ గారు మాట్లాడతారు.
రెండు వేల ఇంకా రెండు వేల ఐదు వందలు పంచుతా ఉన్నారు ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు. ఈ రోజు ఇంకా స్టార్ట్ అయిందంట. ఆ రెండు వేలు కూడా పోయి రెండు వేల ఐదు వందలు పోయి ఐదు వందలు వెయ్యి ఇంటికి చేరుతుంది. హ్యాపీగా సంతోషంగా ఐదు సంవత్సరాలు మంచిగా పిల్లలు చదివించుకోండి. రెండు వేలతో మంచిగా వచ్చేసినా స్కూల్కి పంపిండి, పిల్లలకి యూనిఫామ్ కొనుక్కోండి, అదేవిధంగా మిగిలితే ఇంట్లో గిన్నె కట్టించుకోండి రెండు వేలతో. ఐదు సంవత్సరాలు మీకు తప్పకుండా ఏ పార్టీలు అయితే డబ్బులు పంచుతా ఉన్నాయో ఆ పార్టీలు పంచే డబ్బు ఐదు సంవత్సరాలు మీరు ఆరాంగా ఆరోగ్యం చూపించుకోవచ్చు, రొక్కాలు తీసుకోవచ్చు, బీడీ కట్టలు కొనుక్కోవచ్చు. ఆ రెండు వేల రూపాయలతో మనం మహారాజులు అయిపోవచ్చు. అవునా కదమ్మా? అమ్మా ఒక నిమిషం. అయితే రెండు వేల రూపాయలతో వెయ్యి రూపాయలతో మనం ఐదు వేలు బతికే కాదా? కాదా? అవునమ్మా. అయితే ఇప్పుడు ఈ రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువ నుంచి ప్రతి ఇంటికి, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామానికి ఇది ఓపెన్ స్టేట్మెంట్, అందరికీ తెలుసు. ప్రతి ఒక్క మనిషి పంచుతా ఉన్నారు. పోలీస్ శాఖకు తెలుసు, అన్ని శాఖలకి తెలుసు, ప్రతి ఊర్లో అందరికీ తెలుసు, ఈ పబ్లిక్ తెలుసు, ఆల్రెడీ పంజాబ్ లో స్టార్ట్ అయినా తెలుసు, ఈ ప్రపంచం మొత్తానికి తెలుసు, తెలుసు తెలుసు తెలుసు. ఇది నిజమా కాదా? నిజమా కాదా? ఓకే, ఇప్పుడు మీరందరూ పోయి ఏ ఎమ్మెల్యే ఇంటి దగ్గరికైనా పోయి రెండు వేలు ఉండాలి చేయి చాపినారా? ఓటు వేస్తాను రెండు వేలు ఇవ్వమని చేయి చాపినారా? చేయి చాపలేదా? ఓ అవునా? అన్నా, ఎమ్మెల్యే ఇంటికి పోయి రెండు వేలు ఉండప్ప ఓటు వేస్తాను, ఏ దగ్గర ఎమ్మెల్యే పోయారా? ఓ అయితే మీరు పోలేదు, వాళ్ళే ఇంటి దగ్గరికి వస్తారా? వచ్చి వెయ్యి రెండు వెయ్యి ఆ వెయ్యి రెండు వేలు మూడు వేలు కూడా నన్ను చూసి తలకాయ ఊరుకొని ఏం చేయాలి అర్థం కాకుండా ఐదు వందలు ఇస్తా ఉంటారు. ఇప్పుడు రెండు వేలకి వెళ్ళిపోయారంట. ఆ రెండు వేలు కూడా రాదు. అంతా పైన ఇంకా కింద వరకు వచ్చే లోపట్లో రెండు వందలు, ఐదు వందలు, మూడు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు పంచేది గ్యారంటీ. ఇది అన్ని సార్లు జరుగుతాను గ్యారంటీ. ఈ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఎవరు పిలిస్తే వాళ్ళు కదా మనం ఓటేసాము, ఎవరు పిలిస్తే వాళ్ళకే కదా. ఐదు వందలు నీతిగా కాసు ఇచ్చినప్పుడు ఎవరు పిలిస్తే వాళ్ళు కదా మనం ఓటు వేసింది. రెండు వేల రూపాయలతో వెయ్యి రూపాయలతో ఐదేళ్ళు ఆరేళ్ళు బతకచ్చు కదా. బిడ్డలు చదివించుకోవచ్చు, ఆరోగ్యం చూసుకోవచ్చు, ఒక్కలు తీసుకోవచ్చు, బీడీ కట్టు తీసుకోవచ్చు, ముందు కావచ్చు, హ్యాపీగా మన నాన్న పోవచ్చు. ఇంకా అయితే వేరే దేశం మీద ట్రిప్ పోయేసి రావచ్చు. రెండు వేల రూపాయలతో ఏం చేయగలరు చెప్పమ్మా? సరే, ఐదు వేలు రెండు వేలతో బతికే కాదా? ఒక రోజు ఖర్చా? రెండు వేలు ఒక రోజు ఖర్చా? ఒక రోజు ఖర్చు ఇచ్చి ఐదేళ్ళు నిన్ను బతుకుదాం అనుకుంటున్నారు, అవునా కదా? ఒకే ఒక రోజు ఖర్చు ఇచ్చి ఐదు ఏళ్ళు నేను పిల్లలు చూస్తున్నారు, పిల్లలు చూస్తున్నారా? ఐదు సంవత్సరాలు మీ పిల్లలు చూస్తున్నారమ్మా, మీరు చెప్పాలమ్మా పెద్దమ్మా. అంటే ఒక రోజు ఖర్చు ఇచ్చేసి ఎమ్మెల్యేలు ఒక రోజు ఖర్చు రెండు వేలు వెయ్యి ఐదు వందలు నూరు నూరు ఎంతో కొంత ఇచ్చేసి ఐదు సంవత్సరాలు ఊళ్ళోకి రాలా. నీళ్లు లేవు ఊర్లో, నీళ్లు లేవు ఊర్లో, నీళ్లు లేవమ్మా ఊర్లో. నువ్వెంత అబద్ధం చెప్తానమ్మా, డౌట్ వస్తుంది. నిజం చెప్పండి అమ్మా, నీళ్లు లేవా ఊర్లో? నీళ్ళు వస్తాయమ్మా డైలీ ఊర్లో? కనీసం నీళ్లు కూడా ఇవ్వలేదమ్మా మీరు. ఇక రెండు వేలు ఇస్తా ఉన్నారు కదా, మీరే మీ ఇంటికి పొలాలు తీపించుకోండి, మీరే మీ ఇంటికి బోర్లు వేయించుకోండి. ఆ రెండు వేలతో మీరే వచ్చేస్తారు, అంత ఆరాంగా మీరే నీళ్ళు తెప్పించుకోండి అమ్మా. రెండు వేలు ఇస్తా ఉన్నారు కదా, రెండు వేలతో నీళ్ళు తెప్పించుకుని బోర్లు వేసుకోండి. రెండు వేలతో రెండు వేలతో బోర్లు వేయించుకొని నీళ్ళు తెప్పించుకున్నారా? అయ్యారా? అవునా అమ్మా? అమ్మా అమ్మా ఇంకోసారి వినాలమ్మా అందరూ. అమ్మా అమ్మా ఇంకోసారి వినాలమ్మా. అమ్మా ఇరవై కోట్లు ఆఫర్ ఇచ్చినారు నాకు, సైలెంట్ అయిపోరా నువ్వు అని. ఇరవై కోట్లు, ఎన్ని కోట్లన్నా? ఇరవై కోట్లు ఆఫర్ నువ్వు సైలెంట్ అయిపో, కాంగ్రెస్ బయట రాకూడదు, లోపల ఉండిపోవాలి కాంగ్రెస్. ఇదేమైనా ఈసారి మీరే గెలిచిపోయారు ఉన్నారు, సైలెంట్ అయిపో, సైలెంట్ అయిపో, సైలెంట్ అయిపోయి. ఇరవై కోట్లు కూడా వద్దనుకున్నా, ఇరవై కోట్లు కాదు కదా రెండు వేల కోట్లు ఇచ్చిన ఈ శంకర్ని కొనేకయ్యాలి, ఈ కాంగ్రెస్ పార్టీని కొనేకయ్యలేదు. అవునా కదా? ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీకి ఇరవై కోట్లు ఇస్తాము, సైలెంట్ అయిపోండి. కానీ ఇది ఇరవై కోట్లు కాదు, రెండు వేల నాలుగు వందల కోట్లు మన పొలంలోకి ఐదు సంవత్సరాల నుంచి వచ్చింది దుడ్డు. ఎంత? ఎన్ని కోట్లప్పా? రెండు వేలు కావాలా, రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలన్నా? రెండు వేలు కావాలన్నా, రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలన్నా? అమ్మా మీరు మా రెండు వేలు కావాలన్నా, రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలన్నా? మీరు నా రెండు వేల రెండు వేల నాలుగు వందల కోట్లు. దయచేసి దయచేసి రెండు వేలు ఇస్తే ఏం చేసే కాదు, ఒక రోజు ఖర్చు అంటే. నెల నెల ఎనిమిది వేలు ఇస్తే ఇంటికి సంభాళించుకోవచ్చా? నెల నెల ఎనిమిది వేలు ఇస్తే ఓకే కదమ్మా. కాంగ్రెస్ పార్టీ ఈసారి రెండు వేల ఒక రోజు ఖర్చు. కాబట్టి ఈసారి అన్నా అన్నా ఈ రెండో వాళ్ళందరూ అమ్మా కాంగ్రెస్ కి ఇంకొక పాయింట్ అమ్మా, అమ్మా ఒక నిమిషం అన్నా, కాంగ్రెస్ కి ఈ ఉండే వాళ్ళందరూ ఎంతమంది ఉన్నారు అన్నా? ఈ ఉండే వాళ్ళందరూ వేరే ఎవరు ఓట్లు వేస్తారో పక్కన పెడదాం, వేరే వాళ్ళ ఓట్లు ఇంకోటి ఇంకోటి పక్కన పెడదామన్నా. ఇక్కడ ఎంతమంది కాంగ్రెస్ ఓటేస్తారో దయచేసి అమ్మా చేయొద్దు, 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 చేయొద్దు. కాంగ్రెస్ ఓటేసారు చేయొద్దన్నా. ఇదన్నా ఇరవై ఏళ్ళ నుండి ఈ రోజు కాంగ్రెస్ ఎలా స్టార్ట్ అయింది. అవునా? ఇది కాంగ్రెస్ అంటే ఎప్పుడైనా ఇరవై ఏళ్ళ నుండి ఈ హవా చూసామా కాంగ్రెస్ పలమనేరులో? ఇప్పుడన్నా ఈ కాంగ్రెస్ నాపేదానికి ఎవడన్నా అర్థమన్నా? మనమల్ని ఆపేవాడు, మనమల్ని ఆపే దమ్ము ఎవరుకుంది? మనమల్ని ఆపే దమ్ము ఎవరుకుంది? కాంగ్రెస్ ఆపే దమ్ము ఎవరుకుందన్నా? అలా జగన్మోహన్ రెడ్డి గారికి వేసే ఓటు రాహుల్ గాంధీకి పోతుందా?
ఈసారి రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయితే ఉన్నారు. అమ్మా, ప్రతి కుటుంబంలో ఉండే మహిళకి ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు మీ ఇంటికి వస్తుంది తల్లి. ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల, ప్రతి నెల, సంవత్సరానికి లక్ష. అమ్మో అమ్మా, సంవత్సరానికి లక్ష.